భక్తులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. విశ్వకర్మ సమారంభం వీరబ్రహ్మేంద్ర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. యావద్భక్తులకు జగద్గురుడైన శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య కృపాకటాక్షములు లభించాలని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఎంతోమంది గురువరేణ్యులను మనం స్మరించుకుంటూ, వారిని స్ఫురణకు తెచ్చుకుంటూ, వారందరినీ పూజించి సేవించడం మన యొక్క సంస్కృతి సాంప్రదాయం. మరి అందులో భాగంగా శ్రీ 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 జగన్మాత ఈశ్వరీ మహాదేవి పీఠంలో మా యొక్క గురువుగారైన సద్గురు శ్రీ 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 శ్రీనివాస స్వామి వారికి మా శిష్య బృందం అందరం కూడా నిర్వహించిన గురు పూజా కార్యక్రమాన్ని ఇప్పుడు వీక్షించబోతున్నాం. గురుదేవుల పాదపద్మములను పూజించి వారి ఆశీస్సులను తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి ఒక్క మనిషి కూడా తమ తమ జన్మలను తరింప చేసుకునుటకు సద్గురు కృపను పొందటం మాత్రమే మార్గము. మరి అట్టి సద్గురు స్థానం ఎటువంటిది, మానవ జీవితంలో దాని ఆవశ్యకత ఏమిటి అనే విషయాలను ఇప్పుడు స్వామివారి మాటల్లో తెలుసుకుందాం.
ఇది 1983లో ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా ఈ గురు పౌర్ణమి కార్యక్రమం, గురు పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఆధ్యాత్మిక పాఠశాలగా నడుస్తున్నది. ఆధ్యాత్మిక విద్యలతో సహా వైదిక విద్యలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, హోమాలు, జపాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ ఎంతెత్తో ఈ ఆధ్యాత్మిక విద్య అంతెత్తు. ఎందుకంటే విద్యాంతం బ్రహ్మ విద్య అని శాస్త్రవాక్యము, పెద్దలు చెప్తున్న వాక్యము. విద్యాంతం బ్రహ్మ విద్య, విద్యలన్నిటికల్లా అంతమైనటువంటిది బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే బ్రహ్మమును ఎరిగించినటువంటి విద్య మాత్రమే బ్రహ్మ విద్య అనబడుతుంది. ఎందుకంటే చిన్న సామెత చెప్పుకుంటారు చూడండి, ఏదైనా చిన్న పని చేయలేకపోతే ఏమిట్రా పెద్ద బ్రహ్మ విద్యలా చెప్తున్నామని. అంటే అన్నీ సాధ్యమే, బ్రహ్మ విద్య ఒకటి మాత్రమే సాధ్యము కదా దాని అర్థం. అట్లాంటి సాధ్యము కాని విద్య కూడా సాధ్యం అవుతుంది. దాన్ని పూర్తిగా సాధ్యం కాదని అనుకోవడానికి ఏం వీల్లేదు. అది ఏ విధంగా సాధ్యం అవుతుందో ఆ విధంగా మార్గాన్ని తెలుసుకొని సాధ్యం చేసుకోవాలి. ఇక్కడ బ్రహ్మ విద్య, బ్రహ్మం అంటే ఏంటంటే జీవుడు అనేవాడు ప్రతి జీవి ఉంది ఈ యొక్క సృష్టిలో, చరాచర జగత్తులో సకల జీవరాశులు ఉన్నాయి. కానీ ఆ జీవరాశులన్నింటికీ కూడా పరమాత్మను ఎరిగే అవకాశం లేదు. ఎందుకంటే అవి కర్మానుసారంగా జన్మనెత్తి కర్మానుసారంగా శరీరాలు దాలుస్తుంటాయి. పశువు శరీరం దాల్చినప్పుడు, క్రిమికీటక శరీరం దాల్చినప్పుడు, పక్షి శరీరం, ఇట్లాంటి ఇతర మూగజీవుల శరీరాలు ధరించినప్పుడు బ్రహ్మత్వాన్ని ఎరగటానికి అవకాశం ఉండదు.
అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ మానవ జన్మ దుర్లభం అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కొన్ని తత్వాల్లో బోధించారు. అయితే ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మ వచ్చినప్పుడు బ్రహ్మత్వాన్ని ఎరగగలం. బ్రహ్మమును ఎరగడానికి ఈ యొక్క మానవ జన్మ మాత్రమే, ఇతర జన్మమును ఎరగడానికి అవకాశం లేదు. ఎరగగలమని ఎవరు చెప్పలేరు. అది ఇట్లాంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ వచ్చినప్పుడు కూడా మనమందరం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని దుర్వినియోగం చేయకూడదు. కాలాంతరం వరకు కూడా మనము సంసార బాధ్యతలు, ఈతి బాధలు, భవబంధాలు అని కొట్టిమిట్టాడుకొని చివరి దశలో భగవంతుడు వెతుక్కోమంటే అప్పుడు ఏం వెతుక్కోలేము, ఏం చేయలేము. ఎందుకంటే అప్పుడు శరీరం పటుత్వం ఉండదు, శరీరం మైండ్ పవర్ ఉండదు, ఇంద్రియ దవసత్వాలన్నీ పోతాయి, అప్పుడు సాధించేది ఏమి ఉండదు. దీనికి బాల్య యవ్వన వార్ధక్యాలు అనేటువంటివి కానీ కౌమార దశలు కానీ అది చెప్పలేదు శాస్త్రం. ఈ యొక్క పరబ్రహ్మతత్వాన్ని, బ్రహ్మత్వాన్ని ఎరగడానికి ఇంచుమించుగా బాల్యం నుండే ప్రయత్నం చేయాలి. అట్లా ప్రయత్నం చేసినటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు. అట్లా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు భూమిలో తరించినటువంటి మహనీయులు బాల్యం నుండి యవ్వనము, కౌమార, వార్ధక్యం వరకు సాధించి అంత్యములో పరమార్థాన్ని అందుకున్నటువంటి మహనీయులు మన చరిత్రలో ఎందరో ఉన్నారు. తర్వాత ఇప్పుడు మా అనుభవంలో వీరఘట్టం స్వామివారు, ప్రణవానందగిరి స్వామివారు, ఆయన మన గీతా కల్పతరువులో చూస్తుంటారు. ఆయన కాలేజీ హెడ్ మాస్టర్గా, లెక్చరర్గా పనిచేశారు. సంసార జీవితాన్ని గడిపారు, గృహస్థాశ్రమాన్ని నడిపించారు, భార్య పిల్లలతో ఉండి ఆయన మోక్షం పొందారు. జీవుడు అనేవాడు శరీరంలో ఉండి సకల కార్యాలు నిర్వర్తిస్తూ ఉంటాడు. కష్టాలు, సుఖాలు, మంచి చెడ్డ అన్ని అనుభవిస్తుంటుంటాడు, ఆచరిస్తుంటుంటాడు, చూస్తుంటాడు, ఆనందిస్తుంటాడు, దుఃఖపడుతుంటాడు. ఈ సర్వకార్యాలు కూడా జీవుడు ఈ శరీరాన్ని ఉపాధిగా తీసుకొని అనుభవిస్తూ ఉంటుంటాడు. అనుభవిస్తూ ఉన్నప్పుడు ఈ జీవుడు అనే వాడికి అనుభవించడానికి, ఆనందించడానికి, జరిపించడానికి ఎవడు అధిష్టానం ఉంటాడు? ఈ జీవుడి కంటే అతీతమైనటువంటిది ఇంకోటి ఉంది మన శరీరంలో. అది ఎక్కడో లేదు, బయట దొరికితే ఆ కొనడానికి కాదు. శరీరంలో సకల దేహధారి, సకల దేహాన్ని ధరించినటువంటిది ఆత్మ ఉంది. ఈ యొక్క ఆత్మ జీవుడు అనేవాడికి అధిష్టానంగా ఉన్నాడు. అధిష్టానంగా ఉండి నడిపిస్తూ నడుస్తూ ఉన్నాడు. అయితే ఈ జీవుడు అనేవాడికి ఆత్మ అధిష్టానం అయితే ఆత్మ అధిష్టానానికి ఇంకోటి ఉంది. అది సంపూర్ణమైనటువంటి జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళకి మాత్రమే అది తెలుస్తుంది. మిగతా అద్వైత ప్రబోధం వరకు వెళ్ళినప్పుడు మాత్రము అది ఆత్మ వరకు మాత్రమే చెప్తుంది భగవద్గీతలో కూడా.
ఇక్కడ ఆత్మకు అధిష్టానం ఏది ఉందంటే ఆత్మ బ్రహ్మము నుండి వచ్చింది. జీవుడు ఆత్మ నుండి వచ్చాడు, ఆత్మ బ్రహ్మము నుండి వచ్చింది. బ్రహ్మము దేని నుండి రాలేదు. ఏదైతే స్వయంభూ స్వయం ప్రకాశ శక్తి అయి విశ్వశక్తి విశ్వ చైతన్యం అయ్యి ఉందో అదే బ్రహ్మం అనబడుతుంది. ఆ బ్రహ్మానికి మూలమే ఇవన్నీ కూడా. ఇవన్నీ బ్రహ్మము యొక్క అంశమే. ఏవన్నీ? సకల జీవరాశులు, సకల దేవతా స్వరూపాలు, సకల వృక్షాలు, జలచర భూచర క్రిమికీటకాది జంతుజాలాలన్నీ కూడా బ్రహ్మము యొక్క అంశమే. ఆ బ్రహ్మముల నుండే వచ్చింది. ఎందుకంటే బ్రహ్మమే ముందు ఉంది, ముందు బ్రహ్మమే ఉంది. బ్రహ్మము కంటే వేరొక వస్తువు ఉంటే అది బ్రహ్మము అనబడదు, దానినే బ్రహ్మం అనబడతారు. బ్రహ్మం అనగా అర్థం ఏంటంటే నామరూపములేమి లేనిది, దర్శనానికి దొరకనిది, గోచరము కానిది, అగోచరమైనదే బ్రహ్మం అనబడుతుంది. అట్లాంటి అగోచరమైన స్థితి ఎట్లా లభిస్తుందంటే అది గురుముఖంగా తెలుసుకుంటే మాత్రమే లభిస్తుంది. ఇంకా పురాణ పాండిత్య శాస్త్ర విచారణ వల్ల కానీ, ఇంకా వైదిక కర్మల వల్ల కానీ దేని వల్ల సాధ్యపడదని చెప్పేసి పరమేశ్వరుడు ఇక్కడ గురుగీతలో నొక్కి ఒక్కానించి ముక్తకంఠంగా చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆ యొక్క ఆ పరబ్రహ్మ వెరిగే స్థితి అంటే ఏమిటంటే నిన్ను నీ వెరిగే స్థితి. నిన్ను నీ వెరిగే స్థితి ఎక్కడుంది? నీలోనే ఉంది. నీలో ఉన్న స్థితి నీవు ఎరగలేదు. ఎందుకు ఎరగలేవంటే నీకు ఆ స్థితికి మధ్యని ఎన్నో మాయోపాయాలు, ఎన్నో మాయతరలన్నీ కూడా కట్టి ఉన్నాయి. కాబట్టి వాటిని నువ్వు ఆ మాయతరలని తీసుకొని తానుకోలేవు. కాబట్టి అక్కడ గురుడనే వాడి దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క స్త్రీ కానీ పురుషుడు కానీ, మనిషి అయిపుట్టిన ప్రతి ఒక్కరు కూడా గురు పరంపరని ఆచరించి సేవించి తరించాలని చెప్పి శాస్త్రవాక్యము. మహనీయులందరూ కూడా తరించినది కూడా గురు పరంపరంలోనే తరించారు. ఎవరు కూడా గురు పరంపర లేకుండా తరించలేదు. తరించారని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఇక్కడ గురుముఖంగా గురు బోధ వలన జీవుడు ఎరిగి, ఆ తర్వాత ఆత్మనెరిగి, ఆ తర్వాత బ్రహ్మము ఎరగాలి. ఇది చూపించడానికి కనబడే వస్తువు కాదు, గోచరించేది కాదు. అనుభవపూర్వకంగా ఇది శరీరము, ఇది ఒక ఇల్లు లాంటిది, ఇది ఒక భవనం లాంటిది, ఇది ఒక మేడ లాంటిది, ఇది ఒక దర్వాజ లాంటిది. దీనిని మహనీయులు అనుభవించి అనుభవపూర్వకంగా ఎన్నో విధాలుగా తత్వాలు కూడా చేశారు. నవదర్వాజల కోట లోపలో రండయ్య దేవవాద్యములు రోగుచున్నావు రండయ్య అని చెప్పేసి తత్వాలు చెప్పారు. అంటే దీన్ని ఒక కోటగా పోల్చారు. ఈ కోటకి నవదర్వాజలు అన్నారు, 9 ద్వారాలు అన్నారు. ఈ 9 ద్వారాలే మనకున్న నవరంధ్రాల్ని 9 ద్వారాలుగా చెప్పారు వాళ్ళు. భగవద్గీతలో కూడా నవద్వార పురేదేహి అని ఒక దగ్గర కూడా చెప్పబడింది. దీన్ని కృష్ణ పరమాత్మ కూడా నవద్వారాలతో కూడినటువంటి పురము అని చెప్పి వర్ణించారు. అలాగే స్వామి జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా ఒక పద్యంలో కిటికీ నుండి సూర్య కిరణము గను రీతి కిటికీ నుండి సూర్య కిరణము గనురీతి ఆత్మలోన మోక్ష మరవలియు ఆత్మ వనేడి కిటికీ అవన్నీ మూతలో కాళికాంబ హంస కాళికాంబ అని ఒక పద్యంలో చెప్పారు. మనం అనుకున్నాం కదా, నీకు ఆ యొక్క పరబ్రహ్మతత్వానికి మధ్యన ఎన్నో తెరలున్నాయి, ఆ తెరలు ఖండిస్తే కానీ బ్రహ్మాన్ని చూడలేము, బ్రహ్మాన్ని తెలియలేము అనుకున్నాం కదా. అదే స్వామివారి చెప్పిన మాట. ఆత్మ ఎనేడికి అవన్నీ మూతలో. ఆత్మని చూడాలి, తెరిచి చూడాలంటే జీవుడైనటువంటి నీకు ఆత్మకి ఎంతో దూరం లేదు, అది సామీప్యంలో అనుసంధానమై ఉన్నారు. కానీ నీకు అజ్ఞానము చేత అనేకమైనటువంటి మాయాతరణ కట్టుకున్నందువలన దానిని నువ్వు సామీప్యంలో ఉన్నటువంటి స్వరూపాన్ని, నీ స్వస్వరూపాన్ని నువ్వు చూడలేకపోతున్నావు. స్వస్వరూపానుసంధానం చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నాడు స్వామి కూడా. ఆ యొక్క మూతలు తీయాలంటే ఎక్కడ పోవాలి? సద్గురువు దగ్గరికి పోవాలని చెప్తున్నాడు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి కూడాను. ఆ యొక్క మూతలు తీసి చూడాలంటే సద్గురువు దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు సద్గురువు నీకు జ్ఞానం అన్నటువంటి అంజనం వేస్తాడు. మనం గురు శ్లోకం చెప్పుకుంటాం గురుధ్యానంలో, అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః అంటే దాని అర్థం అదే. ఆ సహస్రారంలో సద్గురు పరమాత్మ ఉన్నాడని చెప్పి యోగ శాస్త్రం చెప్తుంది. ఇంకా బ్రహ్మరంధ్రానికి దాటి దేహ పరిమాణానికి ఇంకేం లేదు కదా, అదే అంత్యము. ఆ అంత్యములో కోటి సూర్య ప్రకాశమానమైనటువంటి వెలుగుతో సహస్రార కమలం ఉంది. ఆ సహస్రార కమలంలో సద్గురుమూర్తి యోగ నిద్రలో ఉన్నాడని చెప్తున్నారు. ఆ సద్గురుమూర్తి ఈ కూర్చున్న సద్గురుమూర్తి. ఆ సద్గురుమూర్తికి ఏది జపం చేస్తుంది? జీవుడు అనేవాడు అజప గాయత్రి. అజప గాయత్రి అంటే అదే పువ్వులు పాత్ర వేసి జపమాల పూసలు లెక్క పెట్టడం చేయలేదు, అది ప్రతిరోజు శుశ్రూష చేస్తుంది, గురు శుశ్రూష. అక్కడ గురుడు ఆత్మ, శిష్యుడు జీవుడు అయ్యుండి రోజుకి 21,600 సార్లు అజప గాయత్రి తాను మరవకుండా, శరీరం నిద్రపోయినా ఏమైనా దీని పని ఏం చేస్తున్నా సరే దాని పని అది చేస్తుంది. 24 గంటలు కూడా రెప్పపాటు కూడా ఆగకుండా 24 గంటల్లో 21,600 సార్లు అజప గాయత్రి జరుగుతూ ఉంది శిష్యుడు. ఎవడు? జీవుడనే శిష్యుడు. గురుడనే ఆత్మ వాడేం చేసిన వీడు చలించాడా? వాడేం చలించాడు. వాడు ఆ సహస్రార కమలములో సహస్ర శీర్ష పాంకు మీద ఉండడం అంటే అదే. బాహ్యానికి మీకు శేష పాంకు విష్ణుమూర్తి అని చూపిస్తున్నారు. సహస్రదళ మధ్యలో ఆ కోటి సూర్యప్రకాశమానంగా సద్గురు పరమాత్మ ఎప్పుడూ యోగ నిద్రలో తానేమి వణకక తొడకగా తాను పని తాను చేసుకుంటూ ఉంటాడు.
అట్లాంటి దాన్ని దర్శించడానికి ఈ యొక్క దేవతామూర్తులలో కూడా ఎల్లవేళలు కూడా వాళ్ళు చేస్తున్నటువంటి సాధన యోగ నిద్ర. మహనీయులందరూ కూడా తెలుసుకునే విషయం అదే, దాని గురించి అది తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడే జన్మ సార్థకము, మోక్షము, రాహిత్యము. రాహిత్యము మోక్షం అంటే మోక్షం ఎక్కడికో వెళ్ళిపోయి పొందడానికి ఏం లేదు, అది ఒక ఊర్లో లేదు, కొనుక్కోవడానికి దొరకదు. మోక్షం అనేది నీకు నువ్వుగా పొందాలి, పొందాలని నీకు తెలియాలి, అప్పుడు మోక్షాసక్తుడు అవుతావు. అదే మోక్షాసక్తుడు కావాలంటే సదా గురు సేవలో నిమగ్నమై గురు శుశ్రూషలతో ఉండాలని చెప్పేసి యోగశాస్త్రం చెప్తుంది, మన అనుభవం కూడా చెప్తుంది. అలాగైతేనే ఆ స్థితికి రాగలుగుతారు. అప్పుడు నీవే బ్రహ్మమై నీ చింతనే బ్రహ్మ భగవంతుడై ఉన్నావు, భగవంతుడై ఉన్నావు. ఈ సకల దేవతామూర్తులన్నీ కూడా మనం ఎన్ని దేవతామూర్తులు చూస్తున్నాము, ఎన్ని దర్శిస్తున్నాము, ఎన్ని పూజిస్తున్నాము, ఎన్ని ఆరాధిస్తున్నాము, వాటన్నిటికీ మూలస్థానమైనటువంటి వాడు నువ్వు తెలుస్తుంది. అదే వాటన్నిటికీ మూలస్థానమైన వస్తువు ఏదైతే ఉందో అదే నువ్వు ఎరిగినప్పుడు ఇంక వీటన్నిటితో పనే ఉంది, పని ఉంది లేదు, నిమిత్తం మాత్రం ఉంది. రామేశ్వరం, అరుణాచలం అవన్నీ వెళ్ళాము, అవన్నీ ఉన్నాయని వెళ్ళామా, లేవని మానేసామా? అవన్నీ నిమిత్త మాత్రంగా ఉన్నాయి లేదు. అసలు వస్తువు నీకు వాడు దొరికిపోయింది, మెయిన్ లీడర్ దొరికిపోయాడు, మిగతా పరివారం అంతా నీ చేతులు ఉన్నట్టుగా కదా. అలాగా బ్రహ్మం అనేది తెలుసుకున్నటువంటి సాధనలో ఉంటే బ్రహ్మం ఎప్పుడైతే తెలిసిందో సకల దేవతామూర్తులందరూ కూడా నీ సమూహమే, నీకు తెలుసుకుంది. అప్పుడు ఆహా అనే స్థితికి నువ్వు రాగలుగుతావు. హరి ఓం పరబ్రహ్మార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సన్మంగళాలు భవంతు. హరి ఓం. సమస్త జీవులకు సకల లోకములకు జగద్గురుడైన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య కృపా కటాక్ష లభించుగాక. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.